గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, సోషల్ మీడియాలో విస్తృతమైన చర్చ జరుగుతుంది. పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీత, అలాగే నగర్లో వైసీపీ అభ్యర్థి రోజా, ఇట్లా ఇంకొంతమంది వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు గాజు గ్లాసుకి, సైకిల్ గుర్తుకి ఇట్లా కూటమి అభ్యర్థులకి ఓటు వేసినట్టుగా తెగ ప్రచారం జరుగుతుంది. కొంతమంది కన్ఫ్యూజ్తో ఓటేస్తే, కొంతమంది వాళ్ళ ఎంపీ అభ్యర్థుల పట్ల తీవ్ర అసంతృప్తి ఉండి ఈ కూటమి అభ్యర్థులకు ఓటేశారు అని చెప్పి చర్చ జరుగుతుంది సార్. ఏమంటారు మీరు?
ఇది ఇప్పుడు మామూలుగా వైసీపీ మంత్రి రోజా, ఆమె మరి తను ఓడిపోతున్నానన్న దీంట్లోనే ఆమె ఏదో కామెంట్ కూడా చేసింది. ఇది తన పార్టీయే తనని ఓడిస్తోందని చెప్పి స్పష్టంగా చెప్పిన దీంట్లో రోజా ఓడిపోతుంది ఓడిపోతుంది అనేది ముందే ప్రచారం జరిగింది.
ఓడించేయాలి
అసలు అందులో నిన్నటిదాకా ఆమెకు టికెట్ ఇవ్వద్దని కూర్చున్న ప్రధాన అసమ్మతి వర్గం తెలుగుదేశంలో చేరింది. ఆ వడమాలపాట జెడ్పీటీసీ వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆమె మున్సిపల్ చైర్మన్ పుత్తూరు సీట్ అమ్ముకుంది, అవునా కార్పొరేటర్ ఏది ఆమె కాస్త ఏదో ఎంతో 40 లక్షలకి ఏదో అమ్ముకున్న
అవును అవును భువనేశ్వర్ ఆమె పేరు. మొత్తం 70 లక్షలు అంట. 70 లక్షలు అయితే 40 ఇచ్చిందంట ఆమె రోజా గారికి, రోజా గారి బ్రదర్కి 40 ఇస్తే అందులో 23 మాత్రమే తిరిగి చెల్లించారంట. పదవి ఇవ్వలేదు ఏంటి అని చెప్పేసి అడిగితే 23 lakhs వాపస్ ఇచ్చారు, ఇంకా మిగతా 17 లక్షలు ఇవ్వలేదని చెప్పి గగ్గోలు పెట్టింది.
దాన్ని అడ్మిట్ కూడా చేశారు. ఆ పిఏ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి, కాదు మా మేడం గారు తీసుకుంది, నేను తీసుకున్నాను, నా ఖర్చులకు తీసుకున్నాను, నేను ఇచ్చేసాను, మిగతాయి కూడా ఇస్తానని అతను పిఏ కూడా ఒప్పుకున్న పరిస్థితుల్లో డిఫెన్స్లో పడింది. ఆమె ఓటమికి అది ప్రధాన కారణం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అన్నదమ్ముల యొక్క పెత్తనం కావచ్చు, అవినీతి ఆరోపణలు కావచ్చు, మనం చూసాం. తర్వాత ఆమె చెప్పింది, నన్ను నా పార్టీయే ఓడిస్తోంది అన్న దీంట్లో. ఇక వంగా గీత పిఠాపురం, ఆమె అక్కడ స్కేప్ గోట్, ఇది బలిపశువుని చేశారు ఆమెని. వంగా గీత రాజకీయ జీవితం, సుదీర్ఘ రాజకీయ జీవితం, ఎంపీగా కూడా చేశారు, ప్రజారాజ్యంలో ఉన్నది. అలాంటిది పవన్ కళ్యాణ్ కూడా ఆమెను ఆహ్వానించాడు, ఇది జనసేనలోకి రమ్మని. కానీ మరి జగన్మోహన్ రెడ్డి చేతిలో ఆమె కీలుబొమ్మ అయిపోయిన పరిస్థితుల్లో మనం చూసాం. ముద్రగడ పద్మనాభం అక్కడ ఇన్ఛార్జిగా పెట్టుకుని కూడా ఇవాళ వైసీపీ అక్కడ డిపాజిట్లు పోయే పరిస్థితి.
ఆయనే పెద్ద మైనస్ అంట కదా నియోజకవర్గంలో.
ముద్రగడ పద్మనాభం గారు ఏదో ఒడ్డును పడేస్తాడు అనుకుంటే ఆయనే ముంచేశాడు అన్నమాట.
అవును
ఆయన కుటుంబంలోనే చీలికి వచ్చిన పరిస్థితులు ఆయన కూతురే ఆయన తిరగబట్టం.
అవును
వంగా గీత కూడా ఇవాళ మరి అసలు రేపొద్దున ఆమె కూడా పార్టీ మారుద్ది అంటున్నారు.
అవును
ఇది అసలు జనసేనలో చేరిపోవచ్చు, కూటమికి ఆమె బలపరుస్తుందనే ఇది కూడా జరుగుతున్న వదంతులు మనం చూస్తున్నాం సోషల్ మీడియా.
అవును అవును
అసలు వైసీపీ ఎమ్మెల్యే ఒకళ్ళు జనసేన సైకిల్ గుర్తు కొట్టేశారంట. ఏది కావలి వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఎవరో ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేసినట్టు.
అవునవును
దాని తర్వాత ఆయన ఏదో నాలుగు ఖర్చుకుని పొరపాటున సైకిల్కి పడింది, దీన్ని మళ్ళీ నేను కౌంటర్ ఓటేస్తా అంటే పోలింగ్ స్టాఫ్ ఒకసారి పడ్డ తర్వాత వీవీప్యాట్లో పడిపోయిందండి అంటే ఇక ఆయన
అంటే నేను కావాలని వేసాడా సార్, కావాలని వేసాడా, లేకపోతే ఏంటి ఇట్లా జరిగిపోయిందని చెప్పి ఏదైనా కన్ఫ్యూజ్ అయ్యాడు?
ఏదో ఇష్ గప్చిప్ అన్నాడంట. ఇక మీరు ఈ విషయాన్ని బయటికి తీసుకెళ్ళొద్దు పోలింగ్ సిబ్బంది, దీన్ని ఇక్కడే వదిలేసేయండి అన్నట్టుగా అది బయటకు వెళ్ళిపోయిన పరిస్థితుల్లో క్రాస్ ఓటింగ్ భారీ ఎత్తున జరిగింది.
ఓకే.
కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎంపీలకు, జనసేన ఎంపీలకు భారీ ఎత్తున క్రాస్ ఓటింగ్ జరిగింది అంటున్నారు. ఎందుకని ఒక ఓటు ఇటు అసెంబ్లీకి దీనికి వేస్తే ఎంపీ ఓటు దానికి వేయండి, వాళ్ళకి వాళ్ళకి పొసగని నేపథ్యంలో, వాళ్ళకి అందాల్సినటువంటి నిధులు అందకుండా ఆపిన నేపథ్యంలో వీళ్ళు ఏదో క్రాస్ ఓటింగ్ చేశారు. కానీ క్రాస్ ఓటింగ్ మరి ఎవరు కొంప ముంచుదో తెలియదు, ఓటర్కి తెలియదు, తను వేసే ఓటు అటు ఎంపీకి వేస్తున్నాడో తెలియదు, ఎమ్మెల్యేకి వేస్తున్నాడో తెలియని నిరక్షరాస్యత మన దగ్గర ఎక్కువ. Voter Illiterate voter ఏమో జరుగుతుంది, మొదటి దాని దగ్గరికి వెళ్తాడు, అక్కడ సైకిల్ కనపడింది అనుకో దానికి నొక్కేస్తారు, గాజు గ్లాస్ కనపడింది అనుకో దానికి నొక్కేస్తారు.
okay.
ఇట్లా అనేక రకాల జిమ్మిక్స్ జరిగాయి.
ఓకే.
చాలామంది ఇండిపెండెంట్లు మాకు గాజు గ్లాస్ కావాలని అడిగింది కూడా అదే. దానిపైన కోర్టులో ఒక యుద్ధమే జరిగింది.
అవును అవును.
ఏంటి, కనీసం జనసేన కంటెస్ట్ చేసే చోటన్నా గాజు గ్లాసు ఇవ్వబాకండి అని అంతవరకు ఏదో మినహాయింపు తెచ్చుకున్న దీంట్లో జనసేన అభ్యర్థులు లేని చోట గాజు గ్లాసు మరి ఎన్ని ఓట్లు వస్తాయో చూడాలి.
ఓకే.
అది ఎవరి ఓట్లని గండి కొడుతుందో మనకు తెలుసు.
అవును
ఇప్పుడు ఒకవైపేమో స్వీప్ ఉంది, పెద్ద వేవ్ కొట్టింది. ఏంటి ఈ హుద్దు హుద్దు వేవ్ నీకు తెలుసు, 250 కిలోమీటర్లతో ఈదురుగాలు అసలు నీకు అసలు విశాఖపట్నం అసలు మొత్తం చెట్లు ఇరిగిపడ్డాయి.
అవును అవును. అతలాకుతలం చేసింది. అవును.
దాన్ని మించిన వేవ్ తిత్లీలో చూసాం, 40,000 కొబ్బరి చెట్లు ఇరిగిపడ్డాయి అన్నమాట, 40,000 కరెంటు స్తంభాలు నేలగూలాయి. ఆ వేవ్ కన్నా ఎక్కువ వేవ్ కొట్టింది.
కూటమి వేవా?
ఏది మొన్న మే 13 వచ్చినటువంటి తుఫాన్ మామూలు తుఫాన్ కాదు, అది హరికేన్ అన్నారు. ఎట్లా లాస్ట్ పర్సంటేజ్ కన్నా నీకు పెరిగిపోయాయి. 2014 ఓట్ పర్సెంట్ కన్నా 3.5 రెట్లు 3.5% ఎక్కువ వచ్చింది. 2019 కన్నా 2% ఎక్కువ వచ్చింది. అంటే ఆ వేవ్ కన్నా ఈ వేవ్ 2% ఎక్కువ, 3.5% ఎక్కువ.
ఎస్.
కాబట్టి మరి నెలకూలాయి. ఏది వటవృక్షాలు చాలా నెలకూలిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఎంతమంది భద్రం, ఏది మంత్రులందరూ ఇవాళ ఎదురెత్తున్నారు.
నేలకూలే. ఓకే.
చాలామంది కొంతమంది వెళ్ళిపోయారు.
కొడాలి నాని కూడా డౌట్ అంటున్నారు సార్. మీకు వచ్చిన రిపోర్ట్ ఏంటి?
అప్పుడు బెట్టింగ్లు వాటి మీద విపరీతంగా జరుగుతున్నాయి. ఏది ఇవాళ కొడాలి నాని ఓడిపోతాడని గుడివాడలో బెట్టింగ్ల మీద బెట్టింగ్లు, వల్లభనేని
మీ అబ్జర్వేషన్ ఏంటి సార్? వెనిగండ్ల రాము గట్టెక్కుతున్నారా ఈసారి?
అంటే వేవ్ ఉంటే ఇంకా నీకు ఇక ఎవరు ఆగరు కదా. మనం ఇందాక అదే అనుకుందాం, హుద్హుద్ వేవుని మించిన వేవు కొట్టిందన్న దీంట్లో వటవృక్షాలే నేల కూలితే నీకు గుడివాడ నాని అంత, వంశీ ఎంత గన్నవరంలో. అందుకే ఇక్కడ ఏంటి వాళ్ళు ఓడిపోతారనే బెట్టింగ్లు. ఏది వాళ్ళు గన్నవరంలో ఆయన ఓడిపోతాడు, గుడివాడలో ఈయన ఓడిపోతాడని బెట్టింగ్లు కాస్తున్నారు.
ఓకే.
రూపాయిన్నర 2 రూపాయలకు పెడుతున్నారు. ఒక చోట అయితే ఆయన అసలు 5 లక్షలు పెట్టాడంట.
ఆహా.
ఏది అతను 2014లో 5 లక్షలు పెడితే 10 లక్షలు కొట్టాడంట. ఇంకొకడు ఎవరో కృష్ణా జిల్లా 5 ఎకరాలు పెట్టాడంట. ఇట్లా ఇవాళ బెట్టింగ్లు కూడా ఎలా జరుగుతున్నాయి? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజారిటీల మీద బెట్టింగ్లు,
ఏ గెలుపోవడములు లేవు, డైరెక్ట్ మెజారిటీయే పిఠాపురంలో.
మంగళగిరిలో లోకేష్ మెజారిటీల మీద బెట్టింగ్లు, కడపలో షర్మిలకి ఎంత వస్తాయి ఓట్లు అనే దానిపైన బెట్టింగ్లు, కుప్పం మీద బెట్టింగ్లు లేవు. ఏది మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గెలవడు అనే డౌట్ లేదనుకుంటా, ఇక అందుకని ఆయన మీద బెట్టింగ్లు ఏమి చేసిన దీంట్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ 74 సీట్లు దాటుతాయని బెట్టింగ్. అంటే బెట్టింగ్లలోనే పరపతి కోల్పోయిన దీంట్లో అధికారంలోకి వస్తాడు, స్వీప్ చేస్తాడు అనే బెట్టింగ్లు సాగకుండా ఆయన 74 దాటుతాయంటే ఇక ఓటమి అంచుల్లో ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ ఉన్న దీంట్లో ఈ వచ్చిన వేవ్ ఈ చెట్లన్నింటినీ కూల్చేస్తుంది.
కూల్ చేస్తుంది. సో మంత్రులందరూ ఇక ఆల్మోస్ట్ అవుట్ అయిపోయినట్టున్నారు.
ఇక రోజా, విడదల రజని,
బొత్స ఏంటి సార్ పరిస్థితి?
మంత్రి బొత్స సత్యనారాయణ ధీమాగా ఉన్నారు. అక్కడ శ్రీకాకుళం డిఫరెంట్గా ఉన్నట్టుంది. ఈ మధ్య మనం సర్వేలు కూడా కొన్ని చూసాం. విజయనగరం, శ్రీకాకుళంలో కొంతమేరకి వైసీపీ పైచేయిగా అంటోంది, చెరు సగం అవుతున్నారు.
ఓకే.
ఉత్తరాంధ్ర తెలుగుదేశం కంచుకోట, అలాంటిది మరి కొన్ని అభ్యర్థిత్వాల్లో కొన్ని మార్పులు చేర్పుల వల్ల ఏదో మొత్తానికి అక్కడ మాత్రం ఈ వేవుని కొంత తట్టుకుని నిలబడినట్టుగా కనపడుతోంది వైసీపీ.
అవును. ఓకే.
రాయలసీమలో కూడా మరి పాత వేవ్ లేదు వైసీపీకి. 52లో 49 సీట్లు వచ్చిన దీంట్లో ఇప్పుడు ఏదో 30 సీట్లు వస్తే గొప్ప అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఒక 25 సర్వేలు కనుక చూసినట్లయితే అటు తెలుగుదేశం 25 సర్వేలు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి, వైసీపీ ఒక 20 సర్వేలు మరి దానికి కౌంటర్ ఇవ్వాలి కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళ ఇచ్చిన దీన్న నీకు ఎవరిని చూసినా 125, 135 తెలుగుదేశం, జనసేన, బీజేపీ వస్తాయి.
ఓకే.
జనసేన ఆయన కోరుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ 98% స్ట్రైక్ రేట్ ఉండేటట్టుగా ఉంది. ఏది 2 ఎంపీ సీట్లు గెలుస్తారని, ఈ అసెంబ్లీలో కూడా 21 సీట్లకు 15, 16 గెలుస్తారన్న దాంట్లో నీకు 98% స్ట్రైక్ రేట్ అతను రీచ్ అవుతున్నట్టుగా కనపడుతోంది.
అవును. ఓకే. మొన్న ప్రశాంత్ కిషోర్ కూడా ఒక ఇంటర్వ్యూలో, ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో 50 నుంచి 55 స్థానాలకే పరిమితం అవుతుంది వైసీపీ అని చెప్పారు ఆయన.
ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు గుర్తు చేసావు కాబట్టి ఆయన అసలు బొత్స సత్యనారాయణ తెలుగుదేశంలో చేరిపోతాడన్నాడు.
మొన్న బహిరంగ సభలో నా తండ్రి లాంటి వాడు అని చెప్పేసి అన్నాడుగా జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఏంటంటే ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఓడిన పార్టీలో ఎమ్మెల్యేలు ఉండే పరిస్థితి లేదు. మనం చూసాం తెలంగాణలో టీఆర్ఎస్ ఏమైందో. రేపు పొద్దున 25, 30, 40 మంది వైసీపీలో గెలిచినా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెంట ఉండరు, దూకేస్తారు తెలుగుదేశం, జనసేన వీటిల్లో.
ఓకే,
ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మంత్రుల్లో ఆయన క్యాబినెట్లో ఈ మంత్రి గెలుస్తాడు అని ధీటుగా చెప్పలేని పరిస్థితి. కొంతలో కొంత గొడ్డిలో మెల్ల జగనే గెలుస్తాడని అంటున్నారు కానీ <laughs> ముఖ్యమంత్రి గట్టెక్కుతాడనేదే నడుస్తుంది తప్ప ఈ మంత్రి ఖాయంగా గెలుస్తాడని ఎవరికి షూరిటీ ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్లే ఇవాళ క్రాస్ ఓటింగ్కి ప్రేరేపించటం, వాళ్లే గాజు గ్లాసు గుర్తుకేయడం, వాళ్లే సైకిల్ గుర్తుకు వేయటం, తర్వాత గప్చిప్ అంటాం.
ఓకే, చెప్పలేని <laughs> ఓకే, చూద్దాం sir.
చూడాలి.
Thank you very much.